నారాయణపేట జిల్లా మాగనూర్ హైస్కూల్లో విద్యార్థులకు మధ్యాహ్న భోజనం తర్వాత కొంత సమయానికి సుమారుగా వంద మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్ కావడంతో మహబూబ్ నగర్లోని ప్రభుత్వ హాస్పిటల్ తరలించిన విషయం తెలిసిందే. ఈరోజు ఉదయం విద్యార్థులు ప్రభుత్వ ఆసుపత్రిలో విద్యార్థులకు ఇచ్చిన ఉప్మాలో సైతం పురుగులు వచ్చాయని విద్యార్థుల తల్లిదండ్రులు ఆసుపత్రి వారిపై ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ ఆసుపత్రికి పేద మధ్యతరగతికి చెందిన వారే ఎక్కువగా వస్తుంటారు. ఆసుపత్రిలో పరిశుభ్రతతో పాటు నాణ్యమైన ఆహారాన్ని అందా అందించాల్సిన కాంట్రాక్టర్ తన ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ నాసిరకమైన ఆహార పదార్థాలు తెచ్చి రోగులకు ఇవ్వడంతో రోగ ఇంకా ఎక్కువగా రోగాల బారిన పడే పరిస్థితి వస్తుందని విద్యార్థుల తల్లిదండ్రులు అంటున్నారు. ఇక్కడికి ఎక్కువగా అనారోగ్యం పాలైన వారే వస్తుంటారు కాబట్టి వారికి నాణ్యమైన ఆహారాన్ని అందించాల్సిన పరిస్థితి ఉంటుందని విద్యార్థుల తల్లిదండ్రులు, హాస్పిటల్లో ఉన్నటువంటి పేషెంట్లు కూడా హాస్పిటల్ సిబ్బందిపై మండిపడ్డారు.
హెడ్ క్వార్టరు హాస్పిటల్లో మన మీ పిల్లలే ఉంటారు. ఏమన్నా జరుగుతుంది మన పిల్లలకి?
అవును సార్, అవును అర్థమైంది సార్.
గవర్నమెంట్ హాస్పిటల్లో ఫుడ్ ఎంత క్వాలిటీ ఇస్తారు?
దాని దాని గురించే ఆర్ఎంఓ గారు మాట్లాడడానికి వచ్చారు.
అరే మీకు ఎవరన్నా ప్రెషర్ ఉంటే మీరు పట్టుకపోండి మమ్మల్ని కూడా, మాకు ఏమి ఇబ్బంది లేదు.
ప్రెషర్ లేదు, ప్రెషర్ లేదు సార్. అవునవును,
మేము ఇక్కడే ప్రశాంతంగా ఉంటాం. మేము ఎవరికైనా ఏమన్నా బాబు ఏమన్నా అన్నామా? ఒక్క మాట అన్నామా? జస్ట్ మీకు ఏమి, మేము ఇక్కడికి ఎందుకు వచ్చాము? మా పిల్లలు కాడ మా పిల్లలు ప్రతి బెడ్లో కంప్లైంట్ చేశారండి, అందుకే వచ్చినాము.
అవును సార్, అవును అవును నిన్న అన్న. అవును సార్.
మీరు మళ్ళీ మీకు ఎవరు ఫోన్ చేస్తే వచ్చారు ఇక్కడికి?
లేదు, ఇక్కడ ఆర్ఎంఓ గారే వాళ్ళ ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఫోన్ చేశాడా? చాలా సంతోషం ఫోన్ చేస్తే.
లేదు లేదు, ఎందుకంటే హాస్పిటల్ ప్రిన్సెస్ ఏ గొడవైనా కూడా మేము దాన్ని
మేము ఇక్కడ లే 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 ఇక్కడ ప్రతి ఇక్కడ యాభై మంది సాక్ష్యం ఉన్నారు. మేము ఎవరిని ఇబ్బంది పెడతలేము.
ఓకే సార్.
ఇదేదో తేలాలి. మా పిల్లలకి ఈ ప్రభుత్వ హాస్పిటల్లో కూడా ఈ మళ్ళీ ఆడనే పైజన్ అయిపోయి ఇక్కడికి తీసుకొని వచ్చిండ్రు. ప్రభు మళ్ళీ ఈడ కూడా పురుగులు వస్తే ఎక్కడ పోవాలి పిల్లలు?
మళ్ళీ ఈడ పురుగులు వచ్చి
ఎక్కడ పోవాలి?
పొద్దున్న టిఫిన్ లో టిఫిన్ లో పురుగులు పెట్టారు, పురుగులు ఒకటి పెట్టిన పెట్టారు.
మళ్ళా ఆర్ఎంఓ గారు పోలీసు వాళ్ళని పంపించి మమ్మల్ని కట్టడి చేయాలనా?
ఫోటోలు ఉన్నాయి మా దగ్గర. అది ఇప్పుడు సీఎం పెడతాం దాన్ని కూడా. నేను
మరి చంపేయండి
కట్టడిగా సార్, గొడవ
దాన్ని గురించి
పిల్లల్ని,
గొడవ గొడవ అనేది
ఆరో ఆరో గారు వచ్చి మాట్లాడుతున్నారు.
ఏం గొడవ లేదండి.
ఆరో
ఫుడ్ పాయిజన్ గురించి అని
మేము
గారు ఏం సమాధానం చెప్తారో చెప్పండి.
కాదు. మామూలుగా మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే అక్కడ ఏదో గొడవ అవుతుందంట, అక్కడ
మీకు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు?
గొడవ చేయొద్దు.
ఏదో అక్కడ ఏదో గొడవ అవుతుందంట, దేని గురించి అని కాదు.
జరా జరాగా ఏ జరాగు గొడవ, మేము గొడవ చేస్తలేము, మేము వీళ్ళని ఏమంటలేము.
వాళ్ళు చెప్పింది కూడా దేని గురించి అని కాదు చెప్పింది, ఏదో సమస్య వచ్చిందంట పోండి.
మా పరిస్థితి మా మేము ఏమి మేము ఎవరిని ఏమి అనడం లేదు. మేమేమి వాళ్ళని స్టాఫ్ దానికి కాదు, ఉన్న పరిస్థితి అది.
ఈరోజు మార్నింగ్ చేసింది మేడం, మార్నింగ్ తీసింది.
మీరు పెట్టింది గోధుమ రవ్వ కదా బాబు,
లేదు సార్, పొంగల్ చేసాం ఈరోజు, రైస్ పొంగల్ సార్ ఈరోజు.
మరి పురుగులు ఎట్లా వచ్చాయి?
కాదు, ఏది పెట్టిండ్రు? పొంగల్ పెట్టిరా? ఏది పెట్టిండ్రు?
రైస్ పొంగల్
ఇదే పెట్టినారు అన్న, ఇదే పెట్టినారు,
ఇదే
అన్నంలో సార్, అన్నంలో లక్క పురుగు అది ఉంటుంది కదా సార్, అది వచ్చిందంట సార్.
ఇదే పెట్టినారు మన.
అన్నం లేదు కదా, బియ్యం వచ్చింది ఇది కదా ఇది అదే.
ఇంకా అది ఉప్మా ఇచ్చిండ్రు. ఇంకా అప్పుడే ఇంకా ఈ స్పాట్లోనే ఇంకా తిన్నాము. కొంచెం తిన్న తర్వాత ఇంకా తిన్న తర్వాత ఉప్మాలో వచ్చినాయి.
దేంట్లో వచ్చినాయి?
ఇంకా ఒకటి ఇంత అలా ఉందంట గాడు చెప్పింది నాకు. ఇంకా అందుకోసమే ఇంకా వాడుండి వాంతికి అయినట్లు వేస్తుందంట, అందుకోసమే వాంతికి చేయండి పాడేసిన. ఇంతే. ఇంకా అప్పుడే వచ్చేసి ఇట్లా తింటుంటే ఇంకా సార్ వచ్చేసి ఇట్లా ప్లేట్ అట్లా దొబ్బేసిండు. ఇంతే జరిగింది. పడేసి వచ్చిన.